Hi viewers, Chandrababu గారు మీరు మారరా, మీరు ఇంకింతేనా అని ఈరోజు సగటు టీడీపీ అభిమాని అడుగుతున్నాడు. అతను టీడీపీ అభిమాని కాదు, బట్ వైసీపీలో నష్టపోయిన ఉన్నాడే అతను అడుగుతున్నాడు. ఇందులో ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అంతా ఉన్నారు. ఏమంటున్నారు? ఏంటండి మీరు రూల్స్ రూల్స్ రూల్స్, ఓకే రూల్సే, బట్ ఫాస్ట్ అప్ చేయండి. అవతల వాడు గొడ్డలప్పు తీసుకొని రకరకాలుగా గలీస్తనంగా ఉంటూ ఉంటే వాడు మనిషే, వాడిని మనం గౌరవిద్దాం ఇలా అంటారేంటండి? పిచ్చోడైతే పిచ్చి ఆసుపత్రిలో చేర్చండి, కామ పిశాచి అయితే తాట తీసి ఆరేయండి, లేదు వాడికి బట్టలు లేవు అందుకే అలా బట్టలు వేయండి. అంతేగాని చూద్దాం, వెయిట్ చేద్దాం, ఫ్రీడమ్ ఇద్దాం కరెక్ట్ కాదండి అంటున్నారు. నేను చాలా పాయింట్ మాట్లాడుతున్నాను. ఏమనంటే, నిన్నటికి నిన్న బుడమేరు వరదలు వచ్చినప్పుడు కూడా వాడెవడో వర్రా నరేంద్ర రెడ్డి సమేరో క్యాండిడేట్, పోలీసులు సైతం అన్నారు ఇది ఫేక్, not fake, ఇటువంటి కనుక పెడితే కేసు ఎద్ది వీడిని మేము ఖచ్చితంగా అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఎవడాడు అసలు ఏంట్రా అంటే, బుడమేరు వరదలప్పుడు అంట ఇంటింటికి వెళ్ళంట మీ కులం ఏంటి మీ మతం ఏంటి అని అడిగి వాళ్ళు కనుక చౌదరీస్ that means కమ్మోళ్ళు కనుక అయినట్టయితే వాళ్ళకంట దగ్గరుండట బెస్ట్ ట్రీట్మెంట్ అండ్ బెస్ట్ వేలో ఫెసిలిటీస్, బెస్ట్ క్లీనింగ్ అంట. మిగతా రెడ్డి కనుక అయితే అసలు పట్టించుకోవట్లేదంట. ఎంత దారుణం అంటే అసలు అది. జగన్మోహన్ రెడ్డి ఒకనాడు కానీ 38 మంది డిఎస్పీలు మొత్తం కమ్మోళ్ళు అద్దెనిదే అన్నట్టు ఫేక్ ప్రచారం చేస్తే లైట్ తీసుకున్నారు వీళ్ళు, గవర్నమెంట్ పట్టించుకోవాలి. అదే మూమెంట్లో సీరియస్ అయ్యి ఉన్నది ఏంటని చెప్పి అబద్ధం చెప్పిన తాడదీసి ఆరేస్తే సరిపోదు. Chandrababu ఏం చేస్తారంటే చట్టం తన తనప చేసుకుపోతుంది, మనం మన పని చేయాలన్నట్టుగా ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం చేశాడండి? చట్టం లేదు ఏం లేదు, అరే వాడు మనకు వ్యతిరేకంగా తీసుకొచ్చి లోపలేయండి రా, అరే వాడు మనిషి ఏమన్నా పోస్ట్ పెట్టాడా, ఇమీడియట్ మీద ఇంకో కేసు పెట్టండి, ఇలాగదా చేశారు. అరే ఏపీలో ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి మాట్లాడినటువంటి నన్ను 2020 ఆగస్టులో స్టేట్మెంట్ కావాలి, స్టేట్మెంట్ కావాలని చెప్పేసి హైదరాబాద్ నుంచి మరి కరోనా రూల్స్ ఉన్నా సరే విజయవాడ పట్టుకెళ్ళారు. స్టేట్మెంట్ అన్నారు, వేరే కేసు ఏదో సంబంధించి చేసి నన్ను అడిగాల్సిన అడిగారు, చెప్పాల్సిన మొత్తం చెప్పాను. ఓ నైట్ అంతా ఏపీసీఐడి దగ్గర ఉంచి దాని పోలీస్ స్టేషన్లో ఆఫీస్లో నాకు తెలియట్లే, నైట్ అంతా నిద్రలేదు ఏం లేదు, లైట్లు అంతే కింద పడుకున్నా. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ thanks అండి మీరు స్టేట్మెంట్ ఇచ్చా సరిపోయింది వెళ్ళండి. ఏంది అది? ఈయనేం చేస్తున్నాడు Chandrababu నాయుడు? 41 నోటీస్ ఇచ్చి అప్పుడు కూడా పంపించేస్తున్నాడు. వాళ్ళకి ఏం కావాలి ఆ రోజు? నేను అనేవాడిని వైసీపీ వ్యతిరేకంగా ఏ ఒక్క వీడియో చేయకూడదు, నేను చెప్పేది నిజమే, నేను అక్కడ అసభ్య పద్యాలు వాడతలా, కానీ నన్ను భయపెట్టాలి, నన్ను ఇబ్బంది పెట్టాలి.
వాళ్ళు సునకానందం అయిపోయాయి అప్పట్లోనే. ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఉన్నారే, జనసేన వాళ్ళు ఉన్నారే, చాలామంది కూడా బాధ ఏంటంటే 2019 నుంచి 2024 మధ్య ఎంతోమంది మేము బాధలు పడ్డాం, తట్టుకున్నాం, తట్టుకుని నిలబడ్డాం. ఆ రోజు మా రక్తం మరుగుతూనే ఉంది. ఎందుకు? ఆగ్రహం జ్వాలలు అండ్ ఆవేశం, కోపం. మిమ్మల్ని గెలిపించింది ఎందుకు? మీరు తప్పు చేసినట్టు ఆ వైసీపీ వాళ్ళని ఎవరైతే ఉన్నారో తీసుకొచ్చి లోపలేస్తారండి. మీరు అలా చేయట్లేదే, ఏంటండి ఇది అంటున్నారు. ఎక్కడన్నా టీడీపీ వాళ్ళకి కానీ లేదు జనసేన వాళ్ళకి కానీ ఎవరికన్నా కూటమి ప్రభుత్వం మీద ఎక్కడన్నా ఏదన్నా కొంచెం కోపం ఉంది అంటే అదిగో ఇదే. ఏంది? ఆనాడు పవన్ కళ్యాణ్ని ఏపీకి రాకుండా అడ్డుపడ్డా, పవన్ కళ్యాణ్ రోడ్డు మీద పడుకుని నిరసన తెలియజేసిన, పవన్ కళ్యాణ్ వైజాగ్లో వచ్చేసి హోటల్లోనే ఉంచిన, కింద తిరగనికపోయినా, పవన్ కళ్యాణ్ని ఆయన కుటుంబం పర్సనల్ విషయాలకు సంబంధించి లాగి ఘోరాతి ఘోరంగా మాట్లాడినా అన్నీ కూడా ఆ రోజు పవన్ సహించాడు. ఎందుకు? వైసీపీని భూస్థాపితం చేయాలనుకున్నాడు. ఓకే, ఆ రకంగా అడుగులు వేశాడంటే భూస్థాపితం చేయలే, వాళ్ళని ఓడించారు అంతే. భూస్థాపితం ఎప్పుడు చేయాలి? వాళ్ళల్లో తప్పు చేయాలని ఆలోచన వస్తే ఉత్సాహపడాలి. ఎవడికన్నా అడ్డదిడ్డంగా పోస్ట్ పెట్టాలంటే వణిగిపోవాలి. వాడు పెట్టాడంటే ఇంకేమి లేదు, లోపల కుమ్మేయాలి వాడిని పోలీస్ స్టేషన్లో పడేసి. ఏం చేస్తారు? ఏం చేయట్లా. నేనంటే జగన్మోహన్ రెడ్డి అండి 36 హత్యలు Chandrababu నాయుడు వచ్చిన నెలలోనే అన్నాడు. ఢిల్లీ వెళ్ళాడు, నానా హడావుడి చేశాడు. ఏం చేయాలి ఈయన? ఎక్కడ చూపించనాలి? లేదు చూపించలేదు కదా. ఏపీ ప్రభుత్వం చట్టపరిధి తీసుకొచ్చేలాగా జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడు బాబు అని చెప్పేసి లోపల వేయాలి. ఏం చేయలే. Even Pawan Kalyan deputy CM కదా, మరి ఆయన అయినా సరే ఆమె ఎక్కడ మాట్లాడుతుంటే ఏమంటున్నాడు? గజ్జికొక గలీజ్ పని చేసినా మనం చేయొద్దు, మన పని మనం చేద్దాం, మనకి అవతల శత్రువులు కాదు ప్రతిపక్షం అంతే అంటాడు. సరే ప్రతిపక్షమేనయ్యా, మరి అది తప్పులు చేస్తే ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఇప్పటికీ Chandrababu నాయుడు సతీమణి గురించి తప్పుడు పోస్టులు పెడుతున్న తప్పుడు ఎదవలు ఎంతమంది ఉన్నారండి? పవన్ కళ్యాణ్ గురించి ఇప్పటికీ నెగిటివ్గా మాట్లాడుతున్న ఎంతమంది ఉన్నారండి వైసీపీ వాళ్ళు? సో ఏం చేయాలండి ఇప్పుడు? ఇంకా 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 టీడీపీ వాళ్ళైతే చూస్తూ ఉండలేకపోతున్నారు. మెయిన్గా నారా లోకేష్ రెడ్ బుక్ అన్నారు, ఆ రెడ్ బుక్ ఎంతవరకు ఓపెన్ చేయాలి? అదైనా ఓపెన్ చేయండి అంటున్నారు. ఈలోపు వైసీపీ వాళ్ళు ఏంటి, ఆడిందే ఆటరా అన్నట్టు వాళ్ళు ఏది పడితే చేసుకుంటా పోతున్నారు. సింపుల్ అండి. వాళ్ళు ఏంటంటే, అరే ఒక కేసు ఉన్నా 10 కేసులు ఉన్నా ఒకటేరా, మనం ఒక మంది ఒకరిని చంపినా 10 మంది చంపినా ఒకటేరా, ఎప్పుడుకో తీర్పు వచ్చిందిరా, ఈలో బెయిల్ మీద బయటకు ఉండొచ్చురా, ఒకవేళ వాటి పైన నేడు వచ్చారనుకోరా, ఎప్పుడు అంటే అప్పుడు విచారణ హాజరవచ్చు. చాలా లైట్ తీసుకున్నారు అసలు వాళ్ళైతే, అసలు ఇడిచేస్తున్నారు వాళ్ళైతే. అటువంటి వాళ్ళని మీరు ఎలా చూస్తున్నట్టు వదిలేస్తారు? అంటే అటువంటి వాళ్ళని ఎలా మీరు సమాజంలో తిరగనిస్తారు? అదే నేను చెప్తున్నారు ఆయన Chandrababu నాయుడు గారు, సోషల్ మీడియాలో అడ్డదిడ్డమైన పోస్టులు పెడితే ఊరుకోమని చర్యలు తీసుకుంటాం. చర్యలు తీసుకుంటారు, చర్యలు తీసుకున్నారా చెప్పండి? చర్యలు తీసుకున్నారా? ఎవరి మీద తీసుకున్నారు? సోషల్ మీడియాలో ఏదో పోస్ట్ పెట్టిందని చెప్పి రంగనాయకమ్మని అరెస్ట్ చేసి నానా రకాల టార్చర్ పెట్టారు ఆమె.
అంకబాబు సీనియర్ జర్నలిస్ట్, శివప్రసాద్ నేను, మేము జస్ట్ మా డ్యూటీ మేము చేస్తేనే అది వైసీపీకి అది వ్యతిరేకం ఉన్నాయని, అది నిజమైనా సరే ఊరుకోవాలా? మరి ఇప్పుడు మీరేం చేస్తున్నారు సార్? ఘోరాతి ఘోరంగా పోస్టులు పెడుతున్నారు, ఘోరాతి ఘోరంగా వీడియోలు చేస్తున్నారు. సాక్షిలో భయం అసలు ఏమంటారు, దారుణ దారుణ వార్తలు, అసలు అవి నిజాలు లేని వార్తలు. వాళ్ళు మరి ఎలా చూస్తూ ఊరుకుంటున్నారు మీరు? ప్రెస్ కౌన్సిల్ కంప్లైంట్ ఇవ్వండి. అండ్ ఈ సాక్షికి సంబంధించి చూసుకున్నప్పుడు బ్రాడ్కాస్టింగ్ అసోసియేషన్ ఉంటుంది, వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వండి. అండ్ సోషల్ మీడియా పోస్టులు వాటికి సంబంధించి యూట్యూబ్ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వండి, ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, వాళ్ళకి ఇవ్వండి. ఇస్తున్నారు, అలా టీం ఉందా? అదేమో నిన్న మొన్న ఒక నోటిఫికేషన్ అదో చూసా, మంత్రుల పేషీల్లో ఈ డిజిటల్ దానికి సంబంధించేసి సోషల్ మీడియా విభాగానికి సంబంధించి ప్రొఫెషనల్స్ కొంతమంది మాకు కావాలన్నట్టు. దాని మీద మన సాక్షి వాళ్ళు నెగిటివ్ ప్రచారం ఏమని, పేరుకి ఇలా ప్రకటన ఇచ్చారు, బట్ అక్కడికి వెళ్ళిన వాళ్ళలో ఓన్లీ వీళ్ళకి కావాల్సిన వాళ్ళని తీసుకుంటారు, బయటకేమో అంతా చట్ట ప్రకారం జరుగుతుందన్నట్టు బెళ్ళప్పు. తీరా ఆడకెళ్ళి చూస్తేనేమో వాళ్ళల్లో ఉంటారు మొత్తం అని చెప్పేసి మరలా అదొక ఇది. తీరా దిక్కుమాలనేటువంటి వైసీపీలు అధికారంలో ఉన్నప్పుడు ఇదే డిజిటల్ మీడియాకి సంబంధించి, ఇదే సోషల్ మీడియాకి సంబంధించి ఎవరంటే మొత్తం ఐప్యాక్ వాళ్ళే. డిజిటల్ కార్పొరేషన్ నుంచి శాలరీస్ మొత్తం వెళ్ళే వాళ్ళకి, ఐప్యాక్ టీంకి. పేరుకేమో వాళ్ళు పనిచేస్తుంది వైసీపీ వాళ్ళ కోసం, బట్ శాలరీస్ మొత్తం ఏపీ గవర్నమెంట్ నుంచి. ఎందుకు ఏంటంటే డిజిటల్ మీడియాలో వాళ్ళకు వింగ్, వాళ్ళకి ఒక ఆ పోస్ట్ ఈ పోస్ట్. చూడండి అసలు మరలా వాళ్ళు ఈరోజు పత్తి కబుర్లు చెప్తా ఉన్నారు. బుడమేరు వరదలకు సంబంధించి సాయం చేయకపోగా ఇదిగో నేను కోటి రూపాయలు ఇస్తానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు ఇస్తున్నాడు ఏంటో తెలియదు. అన్నాడు హుదూ తుఫాను కోటి చెప్పాడు అంటే ఇచ్చాడు లేదు, ఇప్పటికీ తెలియదు. మరల వీళ్ళు ఏమంటారు, కులం పేరు అడిగి మరి సాయం చేస్తున్నారంటారు. అండ్ అడుగడుగునా కూడా టీడీపీ వాళ్ళే అక్కడ మొత్తం మళ్ళీ దోచుకుంటారు సాయం అంటారు. అసలు మాటకు అందట్లేదు, ఊహకు అందట్లేదు అసలు వాళ్ళు చేసేవి కానీ, వాళ్ళు చెప్పే పోస్టులు కానీ, వాళ్ళు పెట్టే హడావుడి కానీ. ఇంకా వాళ్ళని ఎలా మీరు చూస్తూ ఊరుకున్నారు? అండ్ ఎంతమంది ఇప్పటికీ ఊళ్ళల్లో టీడీపీ వాళ్ళు వైసీపీలు ఇబ్బంది పడుతున్నారు? అండ్ టీడీపీ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ వచ్చాక ఎంతమంది హత్యలు జరుగున్నాయి, అందులో చనిపోయిన వాళ్ళు అత్యధికంగా టీడీపీ వాళ్ళండి. ఇంకా ఇంకా ఈయన ఇలాగే ఉంటే మెతక వైఖరి ఉంటే కరెక్ట్ కాదు. అమరావతి అభివృద్ధి ఓకే నిజమే, బట్ ఆ వైసీపీ అరాచకాలను నువ్వు చూస్తూ ఊరుకుంటానంటే తాట తీసి ఆరేయాలి. ఇదే ఈరోజు అంతా కోరుకుంటూ ఉన్నారు.